శనివారం ఎన్నికల ప్రచార పర్వంలో చివరి అంకం కాగా భారతీయ జనతా పార్టీ పాపన్నపేట మండల ముఖ్య నాయకులు మెదక్ పార్లమెంటు బీజేపీ అభ్యర్థి మాధవనేని రఘునందన్ రావు గెలుపు కోసం మెదక్ జిల్లా ఓబీసీ మోర్చా ఉపాధ్యక్షుడు వడ్ల సంతోష్ చారి, పాపన్నపేట మండల అధ్యక్షుడు బీకొండ రాములు, బైండ్ల సత్యనారాయణ ఆధ్వర్యంలో ఏడుపాయల వనదుర్గామాత అమ్మవారి దగ్గర ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం ఎల్లాపూర్ నుండి బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ భారతీయ జనతా పార్టీ విజయం ఖాయమని, ఏ గడపకు ఏ ఇంటికి వెళ్లినా ప్రజలందరూ ముక్త కంఠంతో నరేంద్ర మోడీని బలపరుస్తున్నారని, మాధవనేని రఘునందన్ రావు గెలుపు కోసం ప్రయత్నిస్తున్నారని, కమలం పువ్వు గుర్తుకే ఓటు వేస్తామని చెబుతున్నారని నాయకులు పేర్కొన్నారు. నరేంద్ర మోడీ చేసిన సంక్షేమ పథకాలు ముచ్చటగా మూడోసారి నరేంద్ర మోడీని గెలిపించడానికి దోహదపడుతున్నాయని నాయకులు గెలుపు ధీమా వ్యక్తం చేశారు. నాయకులు ఈ ఎన్నికలు దేశ భవిష్యత్తుకు సంబంధించిన ఎన్నికలు కాబట్టి ప్రజలందరూ విజ్ఞతతో ఆలోచించి కమలం పువ్వు గుర్తుకు ఓటేసి మాధవి నేను రఘునందన్ రావుని ఎంపీ అభ్యర్థిగా గెలిపించుకోవాలని బీజేపీ మండల నాయకులు ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో పాపన్నపేట మండల ఓబీసీ అధ్యక్షుడు నీరుడి సత్యనారాయణ, ప్రధాన కార్యదర్శి దుర్గాప్రసాద్, రెండవ ప్రధాన కార్యదర్శి లక్ష్మణ్, ఎస్టీ మోర్చా అధ్యక్షులు ప్రకాష్ నాయకుడు బొక్కల బాగేష్, నూతనంగా పార్టీలో చేరినటువంటి సర్పంచ్లు ఇమానియల్, అంజయ్య, ఆంజనేయులు, సంజీవులు, షేర్పల్లి నరసింహులు, చక్రపాణి, మల్లేశం, చంద్రయ్య, సుంకర్ కిష్టయ్య, బూత అధ్యక్షులు ఏసు దుర్గయ్య, మల్లేశం పెద్ద ఎత్తున కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు ప్రచారం లాస్ట్ కాబట్టి ఒక్క పిలుపుతోటి ఇంత పెద్ద సంఖ్యలో వచ్చినందుకు కూడా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, ప్రతి ఒక్క కడపకు నా బూత్ అధ్యక్షుడు కానీ, శక్తి కేంద్రం ఇన్ఛార్జ్ కానీ, మన బీజేపీ కార్యకర్త కానీ ప్రతి ఒక్క కడపకు మనం అడగడమే లేటు. ఖచ్చితంగా మేము కమలం పువ్వు గుర్తు మీద ఓటేసి రఘునందనరావును గెలిపించుకున్నామని ప్రతి ఒక్క అమ్మ కానీ, నా అక్క కానీ, తమ్ముడు కానీ, చెల్లెలు కానీ అందరం చెప్పడము మాకెంతో సంతోషంగా ఉంది. ఈ ఊపు ఎట్లా ఉందంటే
ఫిర్ ఏక్ బార్, ఫిర్ ఏక్ బార్, ఫిర్ ఏక్ బార్, అబ్కి బార్, అబ్కి బార్, అబ్కి బార్. భారతీయ జనతా పార్టీ సోదరులారా, ఫిర్ ఏక్ బార్ మోదీ సర్కార్, అబ్కి బార్ 400 పార్ అనేటువంటి నినాదం ఏదైతే ఉందో, నరేంద్ర మోడీ గారు భారతదేశాన్ని జగద్గురువుగా పూర్వ వైభవ స్థితికి తీసుకెళ్తున్నటువంటి తరుణంలో ఈసారి ఈ సంవత్సరం పార్లమెంట్ ఎలక్షన్లు జరుగుతున్నటువంటి సందర్భంలో మెదక్ పార్లమెంటును కూడా ఖచ్చితంగా నరేంద్ర మోదీ గారికి బహుమానంగా ఇవ్వబోతున్న మనం అందరం కూడా ఈ విషయాన్ని చాలా గొప్పగా చెప్పుకుంటా ఉన్నాం. కాబట్టి జగద్గురువు అయినటువంటి ఈ భరతమాత యొక్క పేరు ప్రపంచ దేశాల లోపల నిలబెట్టినటువంటి మహానుభావుడు నరేంద్ర మోడీ గారు.
ఆ నరేంద్ర మోడీ గారు మరొకసారి ప్రభుత్వంలోకి రావాలని చెప్పేసి యావత్ భారత ప్రజానికం అంతా కూడా కోరుకుంటా ఉన్నది. ఆ తరుణంలోనే పార్లమెంట్ ఎన్నికలు రావడము, మరి ప్రపంచానికి నరేంద్ర మోడీ అంటే ఏంటి, మరి కారణ జన్మినటువంటి నరేంద్ర మోడీ భారతదేశంలో సంవత్సరాల తరబడి మూసుకుపోయినటువంటి రామ మందిరాన్ని నిర్మాణం చేసి భారతదేశంలో లేనటువంటి కొన్ని కొత్త కొత్త చట్టాలను తీసుకొచ్చి భారతీయ ప్రజలకు జరుగుతున్నటువంటి అన్యాయాలను అన్నింటినీ కూడా రూపుమాపడానికి ఒక కొత్త సమీకరణలు చేయడానికి ఏర్పడుతున్నటువంటి ప్రభుత్వమే మరొక ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. ఆ నరేంద్ర మోడీ గారి యొక్క ప్రభుత్వంలో మన అన్నగారు రఘునందన్ రావు గారు కూడా ఒక గొప్ప వాగ్దాటి కలిగినటువంటి వ్యక్తి అందులో చేరబోతున్నారు. అది మనకు గర్వకారణంగా చెప్పుకుంటున్నాం. మెదక్ పార్లమెంటును మనం ఆ విధంగా చేస్తాం. కాబట్టి చాలామంది కూడా నరేంద్ర మోడీ గారి మీద విమర్శలు చేస్తూ ఉన్నారు. జై శ్రీరామ్ అని చెప్తే కడుపు నిండుతా అని చెప్పి చెప్తున్నారు. వాళ్ళకి అడుగుతున్నాను, జై శ్రీరామ్ అంటాం మేము, ఇంకేమైనా అంటాం కావాలి అనుకుంటే ఆ నినాదం కోసం ప్రాణాలు కూడా బలి ఇవ్వడానికి భారతదేశంలో ఉన్నటువంటి హిందూ సోదరులందరూ కూడా బలి ఉన్నారు. కానీ మీరు మమ్మల్ని అవహేళన చేస్తూ, హిందూ సమాజాన్ని అవహేళన చేస్తూ, జై శ్రీరామ్ అనేటువంటి నినాదాన్ని అవహేళన చేస్తూ, ఎంత అవహేళన చేస్తే అంత పైకెక్కి ప్రపంచానికి కనబడుతుంది ఆ యొక్క నినాదం. కాబట్టి ఆ నినాదంలో ఉన్నటువంటి గొప్పతనాన్ని ప్రపంచానికి చాటడానికి నరేంద్ర మోడీ గారు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందులోపల ప్రతి ఒక్క కార్యకర్త నిరాడంకంగా గత 4 నెలల నుండి మరి కృషి చేస్తూ ఉన్నారు, గడప గడపకు తిరుగుతూ ఉన్నారు. మరి బీజేపీ ప్రభుత్వం మళ్ళీ ఏర్పడాలి, భారతదేశంలో బీజేపీ ప్రభుత్వం ఏర్పడాలి, నరేంద్ర మోడీ గారికి 400 పై స్థానాలు అన్ని కూడా రావాలనేటువంటి అకుంఠిత దిశలో ప్రతి కార్యకర్త కూడా కృషి చేయడం జరుగుతుంది. కాబట్టి వచ్చే నెలలో నరేంద్ర మోడీ గారి యొక్క ప్రభుత్వం రావడం ఖాయం, రాజ్యాంగంలో అనేక రకాలైనటువంటి సవరణలు చేయడం ఖాయం. కానీ చాలా మంది కూడా మమ్మల్ని విమర్శిస్తూ ఉన్నారు, రాజ్యాంగాన్ని నరేంద్ర మోడీ గారు వచ్చినట్లయితే రాజ్యాంగాన్ని మార్చాలని. ఇదంతా కూడా చౌటదద్దమ్మలు మాట్లాడేటువంటి మాటలు. రాజ్యాంగాన్ని మార్చడానికి ఎవరికి కూడా అధికారం లేదు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తీసుకున్నటువంటి ఏవైతే సమీకరణలు ఉన్నాయో, రాజ్యాంగంలో ఉన్నటువంటి ఏర్పాట్లు ఉన్నాయో, ఆ రాజ్యాంగంలో ఉన్నటువంటి ఏర్పాట్ల ప్రకారమే, చట్టాల ప్రకారమే నరేంద్ర మోడీ గారు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. ఆ విధంగా నడిపి బడుగు బలహీన వర్గాలకు అన్నిటికీ కూడా రాజ్యాధికారం వస్తుంది. అదొక నరేంద్ర మోడీ గారి యొక్క హయాంలోనే. కాబట్టి ఎలాంటి సమీకరణలు జరగవు. కానీ మోసపూరితమైనటువంటి సమీకరణలు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటి కూడా మరి విదేశాల నుంచి వచ్చేసి అన్యక్రాంతంగా భారతదేశంలో ఉంటూ భారతదేశం యొక్క సొమ్ము తింటూ భారతదేశానికి ఎవరైతే కీడు చేసినటువంటి వ్యక్తి ఉన్నాడో అలాంటి వ్యక్తులను అందరికీ కూడా పారదోలడానికి చేసేటువంటి ప్రయత్నమే ఈనాడు ఏర్పడేటువంటి కొత్త ప్రభుత్వం. కాబట్టి భారత రాజ్యాంగాన్ని ఎవరు మార్చరు, రాజ్యాంగాన్ని మార్చేటువంటి హక్కు భారత చట్టాలకు ఎవరికి కూడా లేదు. కానీ సమీకరణలు చేసుకున్నటువంటి అంటే ఏ తరుణంలో అంటే ఒకానొక కాలంలో కాలానుగుణంగా అనేక రకాలైన మార్పులు వస్తూ ఉంటాయి. ఆ మార్పులకు అనుగుణంగా అనేక రకాలైన మార్పులు కూడా. కాబట్టి బడుగు బలహీన వర్గాలన్నింటినీ కూడా మరి వాళ్ళకి అందరికీ అన్ని రకాలుగా సేవలు అందడానికి నరేంద్ర మోడీ గారు ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
కారణ జన్ముడైనటువంటి నరేంద్ర మోడీ రాబోయే రోజుల్లో అవతార పురుషుడిగా మారబోతా ఉన్నాడు. ప్రజలందరూ ఇప్పటికే అతన్ని అవతార పురుషుడిగా పేర్కొంటున్నారు కాబట్టి ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారికి మెదక్ పార్లమెంటును మేము బహుమానంగా ఇవ్వబోతున్నాం. దీనికి అందరూ కూడా ప్రజలందరూ యొక్క సహకారం తీసుకుంటా ఉన్న ప్రజలందరూ కూడా నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వాన్ని మెచ్చుకుంటా ఉన్నారు. నరేంద్ర మోడీ గారితో పాటు రఘునందన్ గారు రావు గారి యొక్క నాయకత్వాన్ని మనం పార్లమెంట్లో కలిగి పంపబోతున్నాం అని చెప్పేసి తెలియజేసుకుంటూ, కార్యకర్త మిత్రులందరూ కూడా ఇంత ఎత్తున కృషి చేసినందుకు, ఇన్ని రోజులు కష్టపడ్డందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తాను. భారత్ మాతాకి
జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. పాపన్నపేట మండల ప్రజానీకానికి మరియు భారతీయ జనతా పార్టీ నాయకులకు, అదేవిధంగా ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా నా ప్రత్యేక నమస్కారాలు. ఈరోజు పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో చిట్ట చివరిగా ఈరోజు ప్రచార పర్వం అనేది ఈరోజు ముగుస్తూ ఉన్నది. దాన్ని పురస్కరించుకొని ముందుగా పార్లమెంటు అభ్యర్థి అయినటువంటి రఘునందన్ రావు గారికి మన పాపన్నపేట మండలం తరఫు నుంచి హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే ముందస్తుగానే మేము శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. అన్న గెలుపు అనేది కేవలం నామమాత్రం మాత్రమే. రఘునందన్ రావు గారిది భారతీయ జనతా పార్టీ యొక్క గెలుపు అనేది ఖాయమైపోయింది. ఏ ఇంటికి వెళ్ళినా మేము గత 2 నెలల నుంచి ప్రచారంలో భాగంగా ఏ ఇంటికి వెళ్ళినా, ఏ గడపకు వెళ్ళినా, ఏ పెద్ద మనిషిని తట్టినా, ఏ యువకుని తట్టినా, ఏ మహిళల్ని తట్టినా కానీ నరేంద్ర మోడీ గారికి అభివృద్ధి పథంలో నడిపించినటువంటి భారతీయ జనతా పార్టీకి మాత్రమే మేము ఓట్లేస్తామని చెప్పేసి స్పష్టంగా చెప్తా ఉన్నారు. ఇదేదో మేము కండువా వేసుకున్న బీజేపీ నాయకులుగా చెప్తాం లేదు. మేము ప్రచారంలో మాకు ప్రత్యక్షంగా ఎదురైనటువంటి అనుభవాలను చెప్తా ఉన్నాము. ఏ ఇంటికి వెళ్ళినా కానీ నాన్న మీరు ఎండలు ఎందుకు వస్తున్నారు, మేము ఓట్లు ఇస్తాం కదా అని చెప్పి మాకు సంపూర్ణంగా వాళ్ళు భరోసా ఇవ్వడం జరిగింది. ఈ భరోసా అనేది మేమేదో చేసి మేము మా వల్ల రాలేదు. నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టినటువంటి స్కీముల వల్ల, నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టినటువంటి ప్రజాహితమైనటువంటి పథకాల ద్వారా ఈ యొక్క గెలుపు అనేది సాధ్యమైందని చెప్పి ఈ సందర్భంగా ప్రజానీకాన్ని అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. అయినప్పటికీ కూడా భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు అల్పెరగకుండా ఈ 2 నెలల కాలం ప్రతి ఇంటికి, ప్రతి గడపకు వెళ్ళి వాళ్ళ యొక్క పాంప్లెంట్లు ఇచ్చి ఎన్నో ఈ కాంగ్రెస్ టీఆర్ఎస్ నాయకులు ఎన్ని అవరోధాలు సృష్టించినప్పటికీ, ఎన్ని అడ్డంకులు సృష్టించినప్పటికీ కూడా, మా మీద లేనిపోని కేసులు బనాయించినప్పటికీ కూడా అన్నిటికీ తట్టుకొని ఈ అవినీతి కాంగ్రెస్ను, అవినీతి టీఆర్ఎస్ను రూపుమాపాలనేటువంటి దృఢ సంకల్పంతోనే కేంద్ర ప్రభుత్వంలో మరోసారి బీజేపీ ఉండాలి, నరేంద్ర మోడీ గారు ముచ్చట మూడోసారి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావాలనేటువంటి దృఢ సంకల్పంతో
భారత మొక్కవోని దీక్షతో మన భారతీయ జనతా పార్టీ సైనికులందరూ కూడా ప్రతి ఇంటికి వెళ్ళడం జరిగింది. ఇంటింటికి ఏ ఇంటికి వెళ్ళినా కానీ వాళ్ళు పాజిటివ్గా రెస్పాండ్ కావడం జరిగింది. ఏవైతే పథకాలు ఉన్నాయో సుమారు 300కు పైచీలకు కేంద్ర ప్రభుత్వం యొక్క నరేంద్ర మోడీ గారి యొక్క పథకాలు ఏవైతే ఉన్నాయో ఆ పథకాలు అనేటివి కింది స్థాయి వరకు కూడా వెళ్ళిపోయినాయి. ఈ గడిచినటువంటి 10 సంవత్సరాల ఈ భారతీయ జనతా పార్టీ యొక్క పరిపాలన లోపల నరేంద్ర మోడీ గారి సారథ్యం లోపల జన్ధన్ ఖాతాలే కానివ్వండి, 6 కిలోల రేషన్ బియ్యమే కానివ్వండి, స్వచ్ఛ భారత్ కింద కట్టినటువంటి మరుగుదొడ్లే కానివ్వండి, బేటీ బచావో బేటీ పడావో కార్యక్రమమే కానివ్వండి, అదేవిధంగా జన్ధన్ ఖాతాలే కానివ్వండి, సుకన్య సమృద్ధి యోజన స్కీమ్లే కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా ఏదైతే పేదవాని కోసం నరేంద్ర మోడీ గారు కలలు కానీ చేసినటువంటి ప్రతి ఒక్క పథకం కూడా ఆ పేదవానికి అందడంతో వాళ్ళందరూ కూడా మూడోసారి ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారే కావాలని చెప్పి బలంగా కోరుకుంటా ఉన్నారు. ఫిర్ ఏక్ బార్ మోడీ సర్కార్, ఆజ్ కి బార్ 400 బార్, 400 పార్, ఔర్ ఏక్ బార్ 400 పార్ అంటే 400 సీట్లకు పైచీలకు తీసుకొచ్చి ఇప్పటి వరకు 2 పర్యాయాలు చేసినటువంటి ఏదైతే కార్యక్రమాలు నరేంద్ర మోడీ గారు చేసిర్రో 370 ఆర్టికల్ రద్దే కానివ్వండి, జమ్మూ కాశ్మీర్ యొక్క సమగ్రతను దెబ్బతీసేటటువంటి 370 ఆర్టికల్ను రద్దు చేయడము కానివ్వండి, అదేవిధంగా పాకిస్తాన్కి వెళ్ళి అక్కడ సర్జికల్ స్ట్రైక్ చేయడమే కానివ్వండి, దాంతోపాటే 500 సంవత్సరాల నుండి పెండింగ్లో ఉన్నటువంటి రామ మందిర నిర్మాణం ప్రతి ఒక్క హిందూ భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువుల యొక్క కళ అయినటువంటి రామ జన్మభూమి రామ మందిరం యొక్క నిర్మాణాన్ని ఏమాత్రం ఒక నెత్తుటి చుక్క కూడా కింద రాలకుండా మన భారతీయ జనతా పార్టీ ప్రియతమ ప్రధానమంత్రి పూర్తి చేసిర్రు. దీని ద్వారా ప్రజల లోపల దృఢమైన సంకల్పం ఏర్పడ్డది. ఇప్పుడు మరొకసారి మళ్ళీ నరేంద్ర మోడీ గారే ప్రధానమంత్రి ఉండాలని. ఇప్పటి వరకు చేసింది ఒక ఎత్తు, ఇక ముందు రాబోయే తరాల్లో రాబోయే ఈ 5 సంవత్సరాలు చేసేదంతా కూడా మరొక ఎత్తు ఉంటుంది. రాజ్యాంగం లోపల సమూలమైనటువంటి సవరణలు చాలామంది కాంగ్రెస్ నాయకులే కానీ టీఆర్ఎస్ నాయకులే కానీ ఏం మాట్లాడుతూ ఉన్నారు, రాజ్యాంగాన్ని మార్పు చేస్తారంటారు. ఒరే విధవలారా, రాజ్యాంగాన్ని మార్పు చేయడం అన్నారు దీన్ని. ఇంతకుముందు కాంగ్రెస్ సర్కారు ఉన్నప్పుడు కూడా సవరణలు చేసిర్రు. చిన్న చిన్న సవరణలు అనేటివి మన దేశానికి ఏ సవరణలు అయితే అవసరం ఉన్నాయో ఆ సవరణలు బరాబర్ చేస్తారు. దాన్ని దేశంలో ఉన్నటువంటి మన యువత నిర్వీర్యం కాకుండా భవిష్యత్తుకు ముందు బాటలు వేసుకుంటా పోతారు. ఒక 10 సంవత్సరాల కింద ఏ విధంగా ఉన్నారు భారతదేశం, ఇప్పుడు ఏ విధంగా ఉన్నది, స్థూల జాతీయోత్పత్తి ఏ విధంగా ఉన్నది, మన యొక్క తలసరి ఆదాయం ఏ విధంగా పెరిగింది, ఇవన్నీ కూడా చూసుకొని ప్రజలందరూ కూడా మరొకసారి నరేంద్ర మోడీ గారికి మన కాన్స్టిట్యున్సీ అభ్యర్థి ప్రియతమ నాయకుడు మాటల తూట మన మాధవనేని రఘునందన్ రావు గారికి మీ యొక్క విలువైన ఓటు వేసి భారతీయ జనతా పార్టీని కమలం పువ్వు గుర్తుకు ఓటేసి భారతీయ జనతా పార్టీని గెలిపించాలని చెప్పేసి నరేంద్ర మోడీ గారిని మళ్ళీ ప్రధానమంత్రిగా చూడాలన్నటువంటి మీ కలను నెరవేర్చుకోవాలని చెప్పి ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ మండల వ్యాప్తంగా ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులందరి తరఫున ప్రజలందరి తరఫున మేము విన్నవించడం జరుగుతుంది. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై బీజేపీ. కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.